మనకు 2013-14 టైంలో ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. విడిపోయిన సందర్భంలో తెలంగాణ ప్రజలు సంతోషంగా ఆ పండగ చేసుకుంటే ఆంధ్ర వాళ్ళు మాత్రం రోడ్డెక్కి అన్నం నీళ్లు మానేసి ఉద్యోగులు తమ ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, తమకు జీతాలు రాకపోయినా పర్వాలేదని దాదాపు 2-3 నెలలు నిరవధిక సమ్మె చేశారు. పొలిటీషియన్స్ ఎవడికి నచ్చినట్టుగా వాడు ఆ పరిస్థితుల్ని వాడుకున్నాడు. ఒకరు రెండు కళ్ళ సిద్ధాంతమని, ఒకళ్ళు లేదు ఆంధ్రానే ఉండాలని, ఒకరు లేదు తమ తెలంగాణతో విడిపోవాలని రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ ఆ రోజు ఒక్కొక్కడికి ఒక్కొక్క బ్యాక్డ్రాప్, ఒక్కొక్కడికి ఒక్కొక్క స్వార్థం ఉన్న నిజం ఏంటి అంటే ఆంధ్ర తెలంగాణ విడిపోతే ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుంది, తీవ్రంగా నిర్వీర్యమైపోతుంది అని ఆ రోజు చాలామంది బాధపడ్డారు. అదే ఎందుకంటే మీలో అనుకోవచ్చు, ఏ తెలంగాణ వెళ్ళిపోతే ఆంధ్ర వాళ్ళకి బ్రతకడం రాదా, ఆంధ్ర వాళ్లకు డబ్బు అంత డబ్బు ఉంది కదా, అంత ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు కదా, పెద్ద పెద్ద సామాజిక వర్గాలు ఉన్నారు, కులం మీదనే బ్రతికే సొసైటీ కదా, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా, ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, why can't they pick up అని అనిపించింది అని చాలామందికి అనిపించింది. కానీ నిజం చెప్తాను చూడండి, ఈ రాష్ట్ర విభజన ఎలా జరిగిందంటే ఆస్తులు అప్పులు, ఆస్తులు ఎలా విభజించబడ్డాయంటే ఏ ప్రాంతంలో ఏ ఉన్నాయో అవి ఆ ప్రాంతానికి చెందిన ఆస్తులుగా విభజించబడ్డాయి. అప్పులు ఎలా విభజించబడ్డాయంటే మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ ఈ రెండుటి పాపులేషన్ రేషియో ఎలా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి 52% ఉంటుంది, తెలంగాణ పాపులేషన్ వచ్చేసి 48% ఉంటుంది. సో అప్పులు ఆంధ్రప్రదేశ్ 52% పాపులేషన్ ఉంది కాబట్టి 52% అప్పులు comes to Andhra Pradesh, 48% goes to Telangana. Whereas ఆస్తులు ఎలా వెళ్ళిపోయాయి అంటే ఏవి ఎక్కడుంటే ఆ ఆస్తులు ఆ ప్రాంతానికి చెందినవి. మన దౌర్భాగ్యం ఏంటంటే అప్పట్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం పిల్లప్పుడు ఉన్నప్పుడు ఆయన ఎలా డిజైన్ చేస్తారంటే రాష్ట్రంలో ఎక్కడ నిధులన్నీ తీసుకెళ్ళి హైదరాబాద్లో పెడతారు, రాష్ట్రంలో ఏ డెవలప్మెంట్ అయినా తీసుకుపోయి హైదరాబాద్లో పెడతారు, హైదరాబాద్ని గ్లోబల్ సిటీ చెయ్యాలి, కార్పొరేట్ హబ్ చెయ్యాలి, బిల్గేట్స్ని తెచ్చింది నేనే అని ఇలా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు చేసిన డ్యామేజ్ కూడా ఇదే. హైదరాబాదులోనే మన రాష్ట్రానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి చెందిన నిధులన్నీ అక్కడే, ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ అక్కడే చేయటం వల్ల దాదాపు 75% ఆఫ్ ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ డబ్బు నిధులు అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. అలా హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకి వెళ్ళిపోవటం వల్ల ఆల్మోస్ట్ మన రాష్ట్ర రెవెన్యూ అత్యంత పతన స్థాయికి పడిపోయింది. లాస్ట్కి ఆ టైంలో మన ఆంధ్రప్రదేశ్ డివైడెడ్ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఒక 15 to 16 crores revenue, 16,000 crores share revenue share కూడా మనకు ప్రభుత్వం దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఇచ్చింది. 2014లో ఇవ్వాల్సిన రెవెన్యూ 16,000 కోట్ల రెవెన్యూ ఆ డబ్బు ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన డబ్బు. అది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ డబ్బును మనకు కేంద్రం శాంక్షన్ చేయడం జరిగింది.
సరే, ఇంత డ్యామేజ్ చేశాం కదా మనం andhrapradesh. 2014 రీఆర్గనైజేషన్ చార్ట్, ఈ reorganisation act, AP reorganisation act 2014 ప్రకారము andhrapradesh కొన్ని బెనిఫిట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలి మీకు, ఆ రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే దాదాపు మన ఏపీకి సంబంధించిన 2 నుంచి 3 లక్షల కోట్లకు విలువ చేసే ప్రాపర్టీస్, అంటే ఇప్పుడు ఏపీ బస్ భవన్ అయిండొచ్చు, బస్ స్టాప్స్ కానీ, ఈ డబ్బన్ని తెలంగాణలో కట్టుంటారు కదా, హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఇన్వెస్ట్ చేసిన డబ్బు, ఆ డబ్బంతా ఎక్కడి నుంచి సోర్సబుల్? అదంతా కంబైన్డ్ andhrapradesh నుంచి వచ్చిన డబ్బు ద్వారా సోర్స్ చేసిన డబ్బుతో అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది గత 60-70 సంవత్సరాలు, 1960s, 1956 నుంచి 2014 దాకా. సో మనకు షేర్ ఉంటుంది, ప్రతి ప్రాపర్టీలో మనకు షేర్ ఉంటుంది. ఆ షేర్ వాల్యూ 2 లక్షల నుంచి 3 లక్షల కోట్లు, నాకు తెలిసి 3 లక్షల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఈ రోజుకు andhrapradesh రూపాయి కూడా రాలేదు. chandrababu Naidu term అయిపోయింది, జగన్ గారి టర్మ్ అయిపోయింది, మళ్ళీ chandrababu Naidu గారి టర్మ్ వచ్చింది. సరే, ఫస్ట్ టర్మ్లో chandrababu Naidu గారు కేసీఆర్ గారికి పడలేదు, సెకండ్ టర్మ్లో జగన్ గారికి కేసీఆర్కి పడిందా డబ్బు రాలేదు, థర్డ్ టర్మ్లో ఏకంగా chandrababu Naidu గారి శిష్యుడే ఉన్నారు కాంగ్రెస్లో. అండ్ వీళ్ళందరికీ ప్రధానమైన ఎజెండా శత్రువు jaganmohan reddy. Sir, jaganmohan reddy మీద కక్షతోనన్నా మాకు రావాల్సిన 3 లక్షల కోట్ల రూపాయలు తీసుకురాగలుగుతారా అంటే ఇద్దరు పెడుతున్న efforts zero. Literally they have put zero efforts. వాళ్ళిద్దరు jaganmohan reddy గారిని పతనం చేయడానికి వాళ్ళు పెడుతున్న ఎఫర్ట్స్ మాత్రం 100%. ఒకవేళ మా andhrapradesh రావాల్సిన ఆ 3 లక్షల కోట్లు కానీ నిజంగా మీరు తీసుకురాగలిగితే jaganmohan reddyని పక్కన పెట్టమా andhrapradesh ప్రజలు? ఒక్కసారి మీరు ఆలోచించండి. మాకు రావాల్సిన 3 లక్షల కోట్లు నిధులు మా andhrapradesh వచ్చేస్తే మాకు jaganmohan reddyతో అవసరమే ఉంటుంది? chandrababu Naidu లాంటి ఒక స్టాల్వార్ట్తోనే కదా andhrapradesh ప్రజలు ట్రావెల్ చేస్తారు. అది తేవడం చేత కాలేదు. అరే 3 లక్షల కోట్లు ఎలా తెమ్మంటున్నావు అంటే ఓకే సరే, come to the current situation. ఇవాళ జిఎస్టీ రెవెన్యూస్ ఏంటి, సేల్స్ ట్యాక్స్ రెవెన్యూ ఏంటి andhrapradesh? ఫస్ట్ క్వార్టర్ ఆఫ్ 2024ని ఫస్ట్ క్వార్టర్ ఆఫ్ 2025తో కంపేర్ చేస్తే జిఎస్టీ రెవెన్యూ, జిఎస్టీ దేన్ని డిపిక్ట్ చేస్తుందండి? Sale, productivity in the state. ఏ వస్తువు ఎంత ఎక్కువ అమ్ముడు పోతే మనకు అంత జిఎస్టీ రెవెన్యూ వస్తుంది, అంతే కదా. ఎక్కువ ప్రోడక్ట్స్ అమ్మితే ఎక్కువ డబ్బులు, ఎక్కువ రెవెన్యూ, ఎక్కువ సేల్స్ జరిగితే ఎక్కువ sales tax. So GST sales tax 2024 first క్వార్టర్తో compare చేస్తే 2025 ఫస్ట్ క్వార్టర్కి నెగిటివ్ ట్రెండ్లో నడుస్తూ ఉంది, తగ్గిపోయిందండి GST revenue, sales tax revenue. కానీ మనము అవన్నీ పట్టించుకోము. 2024 ఎలక్షన్ టైంలో బేసికల్లీ రిజిస్ట్రేషన్స్ జరగవు, సేల్స్ జరగవు, పెద్ద అమ్మకాలు ఏవి జరగవు. అటువంటి టైంలో జరిగిన రెవెన్యూతో ఈ సంవత్సరం ఫస్ట్ ఒక సుపరిపాలన, మంచి ప్రభుత్వం అని చెప్తున్న ప్రభుత్వము ఫస్ట్ క్వార్టర్తో కంపేర్ చేస్తే జిఎస్టీ రెవెన్యూ, సేల్స్ రెవెన్యూ తగ్గటం ఏంటి? అసలు ఇది ఎటువంటి ట్రెండ్గా మనం పరిగణించాలి?
andhrapradesh రావాల్సిన డబ్బు రాదు. చేస్తామని చెప్పిన సంపద సృష్టి జరగడం లేదు. సంపద సృష్టి అంటే GST sales, revenue sales, stamp డ్యూటీలు, ఏపీకి రావాల్సిన డబ్బు పెరగటమే కదా. ఏపీకి రావాల్సిన సెంట్రల్ గ్రాంట్స్ పెరుగుతున్నాయి అప్పుల రూపంలో. పోయిన సంవత్సరం 10,000 కోట్లు తెస్తే ఈ సంవత్సరం 20,000 కోట్లు తెస్తున్నారు. అప్పులు పెరుగుతున్నాయి. సంపద సృష్టి అంటే అప్పులు తీసుకొచ్చి అమరావతిలో డంప్ చేయడమా సంపద సృష్టి? ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇవాళ లైఫ్ స్టాండర్డ్స్ని మేము 50 ఏళ్ల తర్వాత కలలు కంటున్న అమరావతి కలల కోసం ఇవాళ andhrapradesh ప్రజలు లైఫ్ స్టాండర్డ్స్ని త్యాగం చెయ్యాలా? అమరావతి నిర్మించడానికి 20,000 కోట్లు పుట్టించుకుంటున్న ప్రభుత్వం ఆడబిడ్డ నిధికి 1,500 రూపాయలు ఇవ్వటానికి నిధులు పుట్టించుకోలేకపోతుంది. అంటే ఇవాళ andhrapradesh మహిళలు తమ లైఫ్ స్టాండర్డ్స్ని త్యాగం చేస్తే 50 సంవత్సరాల తర్వాత chandrababu Naidu గారు కంటున్న అమరావతి కల నెరవేరుతుంది. ఇవాళ andhrapradesh మహిళలు, స్కూలుకు పోతున్న పిల్లలు, గవర్నమెంట్ టీచర్లు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటున్న పేదవాళ్ళు, వీళ్ళంతా తమ తమ లైఫ్ స్టాండర్డ్స్ని త్యాగం చేస్తే 50 సంవత్సరాల తర్వాత chandrababu Naidu గారు కంటున్న అమరావతి కల సాకారం అవుతుంది. ఇది ఎక్కడ ప్రభుత్వము? ఇది ఎటువంటి బిహేవియర్? ఇటువంటి బిహేవియర్ ఎవరికి ఉంటుంది? ఏదో ఒక సుప్రీం మోనార్క్స్కి ఉంటుంది కానీ నార్మల్ పీపుల్కి ఎందుకు ఉంటుంది? త్యాగాలు మీరు చేయండి. మీ లక్షల కోట్ల విలువైన హెరిటేజ్ కంపెనీని అమ్మేసి ఆ డబ్బును మొత్తం andhrapradesh ఖజానాకి ఇవ్వండి. లేదా jaganmohanreddy గారు ఆయన ప్రాపర్టీలన్నీ అమ్మేసి andhrapradesh ఖజానాకు ఆ అభివృద్ధికి ఇవ్వండి. అంతేగాని మాలాంటి మధ్యతరగతి పేద మహిళలు, విద్యార్థులు, చిన్న చిన్న జీవితాలు జీవిస్తున్న మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళు వాళ్ళ లైఫ్ స్టాండర్డ్స్ ఎందుకు త్యాగం చేయాలి? మీరు హామీలు ఇచ్చిన పథకాలు మేము ఎందుకు మర్చిపోవాలి? అంటే మీరు పథకాలు ఇచ్చి పవర్లోకి వచ్చి మీరు మీ కలలు సాకారం చేసుకుంటా వందల వేల కోట్లు సంపాదిస్తూ ఉంటే పేదవాడు 1,500 కోసం దిక్కులు చూసుకుంటా రేపు వస్తుంది ఎల్లుండి వస్తుందని ఆశపడాలా? ఇదా ఈ this is the way you are taking the government ahead. Harihara Veeramallu cinema ticket పెంచండి, 5 రోజులు ఖచ్చితంగా ఈ సినిమా నడవాలి మార్కెట్లో, 5 రోజులు ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి చూపించండి. జనాలకు అర్థం కాకూడదు ఇది ముస్లిమ్స్ మీద ద్వేషం కక్కుతున్నట్టుగా జనాలకు అర్థం కాకూడదు, ఓన్లీ ఔరంగజేబ్ మీద మాత్రమే డైవర్ట్ చేయండి అని మీ నాదెండ్ల మనోహర్ గారి ఆడియో లీక్ అయ్యిందే, దీని గురించి ఏం చెప్తారు? పథకాలు నెరవేర్చడం మీద గవర్నమెంట్ పెట్టాల్సిన ఫోకస్ని హరిహర వీరమల్లు అనుకుంటా, ఓజీ అనుకుంటా సినిమా రంగం ఎంత సరే ఈరోజు రిలీజ్ అయితే ఒక వారానికి గాలికి వెళ్ళిపోయే సినిమాలు, దీని మీద మంత్రులు ఎమ్మెల్యేలు ఫోకస్ పెట్టి ప్రభుత్వానికి ప్రభుత్వమే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంత అసహ్యమైన ట్రెండ్ ఈ దేశంలో ఎక్కడన్నా ఉందా? సినిమా ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయిందని వదిలేసి మళ్ళీ ప్రజాస్వామ్యంలో ప్రజల పాలనా సంక్షేమాన్ని చూసుకోవచ్చు కదా. సినిమా చుట్టూ పడి ఈ బతుకు ఎలా బ్రతుకుతున్నాం మనం? ఒకసారి గవర్నమెంట్కి ఏమైనా అర్థమవుతుందా? మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా?